జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో వైద్య కళాశాలలో ఏర్పాట్లో ముందుకొచ్చినా ఇతర సాట్లకు వచ్చినా మేము జైళ్ళల్లో పెడతామంటే ఎవరన్నా ఒక పారిశ్రామికవేత్త ఈయన చేసిన బెదిరింపులకి భయపడి రాగలుగుతారా? ఎప్పుడైనా కూడా నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా బాధ్యత గల స్థానంలో ఉన్నావు కాబట్టి నీ నోటమ్మటే రాష్ట్రాన్ని శుభం కోరే విధంగా నువ్వు మాట్లాడాలి. అంతేగాని నువ్వు ఒక ఒక వీధి రౌడీలాగా లేకపోతే ఒక విధ్వంసక మాటలు మాట్లాడితే ఆ ప్రభావం ఖచ్చితంగా రాష్ట్రం మీద పడుతుంది. దాని మూల నీకు నష్టం లేకపోవచ్చు, ఉపాధి కావాల్సినటువంటి యువత నష్టపడుతుంది, ఆయా ప్రాంతాల అభివృద్ధి ఆగిపోద్ది, ఆయా ప్రాంతాల్లో ఆర్థిక చలామణి దెబ్బతింటుంది. దీని మూలాన ప్రభుత్వానికి రావాల్సిన పన్నుల రూపంలో ఆదాయాలు దెబ్బతింటాయి, బడ్జెట్ కుంచుకుపోద్ది, అనేక ప్రభావాలు పడతాయి, చెడు ప్రభావాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నా టైంలో చూపించిందంటే అది గతంలో వాళ్ళు చేసిన కృషి నీ టైంలో ఫల ఫలితాలు వచ్చినాయి. నువ్వు చేసిన ఈ బ్యాడ్ ఎఫెక్ట్ కడుక్కోవాల్సిన పరిస్థితి ఇరవై నాలుగు తర్వాత కూటమి ప్రభుత్వానికి వచ్చింది.